హలో ఆల్ ఆస్పిరెంట్స్, ఈరోజు మనం MTS సిరీస్కి సంబంధించి రైల్వే జోన్స్ అయితే చూద్దాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మనకి MTSకే కాకుండా మిగిలిన ఏ ఎగ్జామ్స్కైనా, అంటే రైల్వేస్కి సంబంధించిన ఎగ్జామ్స్కైనా సరే ఈ పాయింట్స్ అనేవి వెరీ వెరీ యూస్ఫుల్ అనమాట. ముందుగా మనం ల్యాక్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. దక్షిణ రైల్వే, ఈ దక్షిణ రైల్వే జోన్ అనేది 5098 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. ఎన్ని కిలోమీటర్లు విస్తరించి ఉందండి? 5098 కిలోమీటర్లు విస్తరించి ఉంది. 1951 ఏప్రిల్ 14 ప్రారంభించారు. దక్షిణ రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే చెన్నై. ఓకేనా? అండ్ నెక్స్ట్ మధ్య రైల్వే. ఈ మధ్య రైల్వేని ఛత్రపతి శివాజీ టెర్మినల్ అని కూడా అంటాము. 3905 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 1951 నవంబర్ 5న అయితే ప్రారంభించారు. మధ్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. మధ్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? ముంబైలో ఉంది. మనకి జోన్స్ నేమ్స్ ఇచ్చి పక్కన మనకి మ్యాచింగ్స్ చేసే ఇచ్చే అవకాశం ఉంటుంది, హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉంది అని. లేదంటే మనకి డైరెక్ట్గా బిట్ అయినా అడిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ పశ్చిమ రైల్వే. ఈ పశ్చిమ రైల్వే అనేది 6182 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 1951 నవంబర్ 5న ప్రారంభించారు. ప్రధాన కార్యాలయం మనకి ముంబైలో ఉంది. ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? ముంబైలో ఉంది. నెక్స్ట్ ఉత్తర రైల్వే. ఈ ఉత్తర రైల్వే అనేది మనకి 6968 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉందంట. మనకి ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? ఢిల్లీలో ఉంది. 1952 ఏప్రిల్ 14నైతే ప్రారంభించారు. ఓకేనా? ఉత్తర రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఢిల్లీలో ఉంది. నెక్స్ట్ ఈశాన్య రైల్వే. ఈ ఈశాన్య రైల్వే అనేది 3667 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 1952 ఏప్రిల్ 14 ప్రారంభించారు. అలానే ప్రధాన కార్యాలయం ఈశాన్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం అనేది గోరఖ్పూర్లో ఉందన్నమాట. అండ్ అలానే తూర్పు రైల్వే. ఈ తూర్పు రైల్వే అనేది 2414 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 1952 ఏప్రిల్ 14 అయితే ప్రారంభించింది. మనకి ఉత్తర రైల్వే, ఈశాన్య రైల్వే, తూర్పు రైల్వే ఈ మూడు కూడా మనకి ఒకే డేట్లో మనకి ప్రారంభించారు. ప్రధాన కార్యాలయాలు అనేది మారుతుంది. ఉత్తర రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం ఢిల్లీ, ఈశాన్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం గోరఖ్పూర్, తూర్పు రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం కలకత్తా. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటో చూద్దాము. ఆగ్నేయ రైల్వే. ఈ ఆగ్నేయ రైల్వే అనేది 2631 కిలోమీటర్ల విస్తరించి ఉంది. 1955 ఆగస్టు 5నైతే ప్రారంభించారు. ప్రధాన కార్యాలయం కలకత్తాలోనే ఉందన్నమాట. మనకి తూర్పు రైల్వే అండ్ అలానే ఆగ్నేయ రైల్వే రెండు యొక్క హెడ్ క్వార్టర్స్ ఏంటండి? కలకత్తా. అండ్ నెక్స్ట్ ఈశాన్య సరిహద్దు రైల్వే. ఈ ఈశాన్య సరిహద్దు రైల్వే అనేది 3907 కిలోమీటర్లు అయితే ఉంది. 1958 జనవరి 15న ప్రారంభించారు. ఎప్పుడు ప్రారంభించారండి? 1958 జనవరి 15 అయితే ప్రారంభించారు. మనకి ప్రధాన కార్యాలయం హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అంటే గౌహతిలో ఉంది. ఈశాన్య రైల్వే జోన్ ఎక్కడుంది అంటే మనకి గోరఖ్పూర్లో ఉంది. ఈశాన్య సరిహద్దు రైల్వే జోన్ ఎక్కడుంది అంటే గౌహతిలో ఉంది. గోరఖ్పూర్ అండ్ గౌహతి రెండు కూడా మనకి ఒకేలా ఉన్నాయి, కన్ఫ్యూజ్ అవ్వకండి. అండ్ నెక్స్ట్ దక్షిణ మధ్య రైల్వే. దక్షిణ మధ్య రైల్వే అనేది 5803 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 1966 అక్టోబర్ 2న అయితే ప్రారంభించారు. ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే హాజీపూర్ బీహార్లో అయితే ఉంది. మనకి దక్షిణ రైల్వే అయితే చెన్నైలో ఉంది. దక్షిణ మధ్య రైల్వే అయితే హాజీపూర్ బీహార్లో అయితే ఉంది head quarter. And next points ఏంటో చూద్దాము. వాయువ్య రైల్వే. ఈ వాయువ్య రైల్వే అనేది 5459 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 2002 అక్టోబర్ 1న అయితే ప్రారంభమైంది. ఎప్పుడు ప్రారంభమైంది? 2002 అక్టోబర్ 1న అయితే ప్రారంభమైంది. ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే జైపూర్. ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? జైపూర్లో ఉంది. నెక్స్ట్ ఉత్తర మధ్య రైల్వే. ఈ ఉత్తర మధ్య రైల్వే అనేది 3151 కిలోమీటర్లు అయితే మనకి విస్తరించి ఉంది. 2003 ఏప్రిల్ 1న అయితే ప్రారంభించారు. 2003 ఏప్రిల్ 1న ప్రారంభించారు. ప్రధాన కార్యాలయం మనకి అలహాబాద్లో ఉంది. ప్రధాన కార్యాలయం ఎక్కడుందండి? అలహాబాద్. మనకి ఉత్తర రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం అనుకోండి ఢిల్లీలో ఉంటుంది. ఉత్తర మధ్య రైల్వే యొక్క ప్రధాన కార్యాలయం అనేది అలహాబాద్. ఇవన్నీ మనకి జోన్స్ అని గుర్తుపెట్టుకోండి, ఓకేనా? నేను జోన్ అని యాడ్ చేయడం అయితే మర్చిపోయాను. ఉత్తర మధ్య railway zone. And next నైరుతి రైల్వే. ఈ నైరుతి రైల్వే అనేది 3177 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. ఎప్పుడు ప్రారంభించారండి? 2003 ఏప్రిల్ 1న అయితే ప్రారంభించారు. మనకి ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే హుబ్లీ, హుబ్లీ కర్ణాటకలో అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ ఏంటో చూద్దాము. పశ్చిమ మధ్య రైల్వే. ఈ పశ్చిమ మధ్య రైల్వే అనేది 2965 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 2003 ఏప్రిల్ 1న ప్రారంభమైంది. ప్రధాన కార్యాలయం జబల్పూర్ మధ్యప్రదేశ్లో అయితే ఉందన్నమాట, ఓకేనా?
పశ్చిమ మధ్య రైల్వే యొక్క హెడ్ క్వార్టర్ అనమాట. నెక్స్ట్ ఆగ్నేయ మధ్య రైల్వే జోన్. ఆగ్నేయ మధ్య రైల్వే జోన్ యొక్క కిలోమీటర్స్ ఎంత అంటే విస్తరించి ఉంది 2447 కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది కూడా మనకి 2003 ఏప్రిల్ 1నే ప్రారంభమైందనమాట. ప్రధాన కార్యాలయం ఎక్కడుంది అంటే బిలాస్పూర్ ఛత్తీస్గఢ్లో ఉంది. ఆగ్నేయ మధ్య రైల్వే యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుందంటే బిలాస్పూర్ ఛత్తీస్గఢ్లో ఉంది. నెక్స్ట్ తూర్పు కోస్తా రైల్వే. తూర్పు కోస్తా రైల్వే దీన్నే మనం కోరమండల్ అని చెప్పేసి కూడా అంటాము. ఎన్ని కిలోమీటర్లు విస్తరించి ఉంది అంటే 2677 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. దీన్ని కూడా మనకి 2003 ఏప్రిల్ 1న ప్రారంభమైంది. ప్రారంభం తేదీలు అయితే వెరీ ఈజీ అనమాట. మనకి కొన్ని కొన్ని ఒకేలా ఉన్నాయి కాబట్టి చెక్ చేసుకోండి. మనకి నైరుతి రైల్వే జోన్ అండ్ పశ్చిమ మధ్య రైల్వే జోన్, ఆగ్నేయ మధ్య రైల్వే జోన్, తూర్పు కోస్తా రైల్వే ఈ జోన్, ఈ నాలుగు కూడా మనకి 2003 ఏప్రిల్ 1నే ప్రారంభించారు. ఓకేనా? ఈ తూర్పు కోస్తా రైల్వే జోన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది అంటే భువనేశ్వర్లో ఉంది. And next Calcutta metro railway, sorry అండి ఒక్క నిమిషం. కలకత్తా మెట్రో రైల్వే, ఈ మెట్రో రైల్వే అనేది 120 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. 2010 డిసెంబర్ 31న ప్రారంభించారు. ప్రధాన కార్యాలయం మనకి పేరులోనే ఉంది కదండి ఆల్రెడీ, కలకత్తా మెట్రో రైల్వే. మనకి హెడ్ క్వార్టర్ కూడా కలకత్తా. అండ్ నెక్స్ట్ దక్షిణ కోస్తా రైల్వే జోన్. తూర్పు కోస్తా రైల్వే జోన్ అనేది భువనేశ్వర్ అయితే దక్షిణ కోస్తా రైల్వే జోన్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది అండి? విశాఖపట్నం. ఓకేనా? విశాఖపట్నం ఏ ఏ జోన్లను కలుపుతుంది, ఏ డివిజన్స్ని కలుపుతుంది అని అడిగారు అనుకోండి, వాల్తేరు, విజయవాడ, గుంటూరు, గుంతకల్ డివిజన్స్ని అయితే ఈ విశాఖ రైల్వే జోన్ అనేది కలుపుతుందంట. ఓకేనా? ఎప్పుడు ప్రారంభించారు అంటే ఇది మనకి 2019 ఫిబ్రవరి 28న ప్రారంభమైంది. ఇది రీసెంట్గా ప్రారంభమైంది. ఓకేనా? ఇది మనకి రైల్వే జోన్స్కి సంబంధించిన వీడియో అనమాట. మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక్క లైక్ అయితే చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much watching my video all. Bye bye.